ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం.
దిక్కు చుక్క పుట్టె మేరమ్మ ఓ మరియమ్మ, దిక్కు చుక్క పుట్టె మేరమ్మ ఓ మరియమ్మ, చుక్క చూసి మేము వచ్చినాము.
ఓ దేవుడే దీనుడై దిగి వచ్చిన దినం, ఆ ప్రభువే పశుపాకలో పుట్టిన దినం, దూతలే పాటలు పాడిన దినం, జ్ఞానులే ఆరాధించిన దినం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మనకు పర్వదినం, క్రిస్మస్ లోకానికి శుభదినం.
గొల్లలే పరవశించిపోయిన దినం, ఓ రాజులే భయభ్రాంతులైన దినం, శాస్త్రులే సత్యాన్ని గ్రహించిన దినం, లోకమే పరవళ్ళు తొక్కిన దినం. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తు జన్మదినం, మేరీ పుణ్యదినం, మనకు పర్వదినం, లోకానికి శుభదినం.
గట్టిగా చప్పట్లు కొడదాం గట్టిగా. చిన్న బిడ్డలు ఎంత చక్కగా వేశారండి. బాప్టిస్ట్ ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలు, సండే స్కూల్ చిన్న బిడ్డలకు తరఫీదు ఇచ్చినటువంటి పద్మా సిస్టర్ మరియు మిగతా అందరికీ కూడా ప్రభువున వందనాలు తెలియజేస్తుంటున్నాం. మరి స్టేజ్ మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా ఒక చిన్న విన్నపము, దయచేసి కిందికి వచ్చినట్లయితే ఇక్కడ స్కిట్ వేస్తున్నారు, ఇప్పటికే స్టేజ్ అదురుతా ఉంది, వాళ్ళు స్కిట్ వేస్తే స్టేజ్ మొత్తము పడిపోతుంది. కాబట్టి దయచేసి వేదిక అలంకరించిన అందరికీ కిందకి వచ్చి వారికి కేటాయించిన సీట్లు కూర్చుంటున్నాం. మళ్ళా పైకి రావాలని మళ్ళీ ఆహ్వానిస్తాం. దయచేసి గమనించండి. దయచేసి వారందరూ పైకి రావాల్సి కోరుచుంటున్నాం, సమయం లేదు.
క్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు పరలోకానికి ఎవరు వెళ్తారు అని చిన్న ఉపమానాలతో దేవుడు చెప్తూ వచ్చారు. అలాగా యేసుక్రీస్తు వారిని ఎదుర్కొనుటకు 10 మంది బుద్ధిగల కన్యకలు వస్తున్నారు. కావున అందరూ దేవునికి భయంకరంగా జరుగులాగన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి.
పింకే వచ్చింది.
10 మంది బుద్ధిగల కన్యకలు యేసుక్రీస్తు వారిని ఎదుర్కొనుటకు బయలుదేరుతున్నారు. వీళ్ళల్లో బుద్ధిగల కన్యకలు ఎవరో, బుద్ధి లేని కన్యకలు ఎవరో ఈ స్కిట్ ద్వారా అందరు చూడాలి. సైలెంట్గా అందరు చూడాలి. పిల్లలంతా సైలెంట్గా కూర్చోవాలా. సైలెంట్ కూర్చొని పిల్లలందరూ చూడాలా. Are you ready? Sunday school
అక్క, నీ దీపం చాలా బాగుందక్క.
మేము దేవుని కొరకు సిద్ధపడ్డామక్క. మేము దేవుని కొరకు సిద్ధపడ్డామక్క. చక్కని దీపంతో వచ్చాము.
కొంచెం
దివిటీలు కూడా తెచ్చుకున్నాము.
వెనక్కి రండి, వెనక్కి.
అబ్బా, మీరేనా సిద్ధపడింది? మేము కూడా సిద్ధపడ్డామక్క. దేవుడు రాగానే వెళ్ళిపోతామక్క. ఎందుకక్క దివిటీలు?
అక్క, మీరు వాక్యం చదవరు కానీ అన్నీ తెలిసినట్టే మాట్లాడతారు అక్క. మందిరానికైతే రారు కానీ అన్నీ తెలిసినట్టే మాట్లాడతారక్క.
అక్క, ఎందుకక్క అంత కోపం? నెమ్మదిగా చెప్పొచ్చు కదా. మీరు దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే మీరు కోపం తగ్గించుకోవాలి.
అక్క, వారితో ఎందుకక్క మనకి? వాళ్ళతో కలిస్తే మందిరానికి వెళ్ళాలంటారు, పాటలు పాడాలంటారు. మనం చాలా బిజీ అక్క.
అవునక్క, మీరు దేవునికి విజేతను చూపించాలి. అప్పుడే దేవుడు మన మనవి ఆలకిస్తాడు.
ఇవన్నీ చేస్తేనా దేవుడు చూసేది? మా గురించి దేవుడికి తెలుసులే అక్క.
అవునక్క, దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలను ఎవరైతే గైకుంటారో, ఎవరైతే దేవుని ఆజ్ఞ ప్రకారం లోపడతారో వారు మటుకే పరలోకానికి వెళ్తారక్క.
అబ్బా, నాకంతా తికమకగా ఉందక్క. నిజంగా దేవుడు వస్తాడక్క, కానీ నాకంతా అయోమయంగా ఉందక్క.
ఎందుకు రాడక్క? ఆయన చెప్పిన మాట తప్పక నెరవేరుస్తాడక్క. అపనమ్మకం పెట్టుకోవద్దక్క.
దేవుని అందరం ఒకసారి దేవుని ఘనపరుద్దాము. ఒక పాటతో అందరం దేవుని మహింపరుస్తాము.
శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. శాశ్వతమైనది నీదు కౌగిలిలో నిత్య సుఖ శాంతి నాకు నీదు కౌగిలిలో. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. హల్లెలూయా. అక్క, దేవుడు ఇంకా రాలేదక్క. దేవుడు రాలేదు ఏంటక్క?
దేవుడి రాకకి ఆలస్యమైనది కావున మనమందరం పడుకుందాం.
ఇంకా దేవుడు రాలేదు కదక్క, కొద్దిసేపు పచ్చుందాం అక్క.
దేవుని రాకకి ఆలస్యమైంది కావున ఇప్పుడు
అక్క, దేవుడు వచ్చాడు. అక్క, దేవుడు వచ్చాడు అక్క. ఇప్పుడు ఎట్టక్క మనం దివిటి నూనె లేదు కదక్క, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుందాం అక్క, రండక్క.
వాళ్ళ దగ్గర వెళ్ళి నూనె తెచ్చుకుందాం పదండక్క.
అక్క, మీ దగ్గర కొంచెం నూనె ఉంటే మాకు ఇవ్వండి అక్క.
మనం కాదు, వాళ్ళు
అక్క, మా దివిటల్లో నూనె లేదక్క, కొంచెం మీరు నూనె ఇస్తారా అక్క?
మా దివిటిలో నూనె కొంచెం ఇస్తారా అక్క? అక్క, ఇది మాకు మీకు సరిపోదక్క. కావున మీరు అమ్మే వాళ్ళ కొట్టు దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అక్క.
అయ్యో, ఇప్పుడు ఎట్టక్క?
పదండి పదండి, కొట్టుకెళ్దాం పదండి.
పదండి పదండి, కొట్టుకెళ్దాం పదండి.
సైడ్ సైడ్.
అయ్యో, కొట్టుగాని లేదక్క, ఎలా అక్క ఇప్పుడు మనము?
ఇంకా
అక్క, ఇప్పుడు ఎలా అక్క మన పరిస్థితి?
చెప్పండి అక్క.
దేవుడు వస్తాడని మనం వచ్చాము కదక్క, ఇప్పుడు ఎలా అక్క? వెళ్దాం పదండి అక్క, ఎట్లా దగ్గర పోయి అడుగుదాం అక్క. అవునక్క. వీళ్ళేరి వీళ్ళేరక్క, వీళ్ళేరక్క, వీళ్ళేరి వీళ్ళేరక్క. అక్క ఇక్కడ ఉన్నారు.
అక్క, వీళ్ళు వెళ్ళిపోయినారంటున్నారు అక్క, ఇప్పుడు ఎలా అక్క? అక్క, వీళ్ళు వెళ్ళిపోయినారంటున్నారు, ఇప్పుడు ఎలా అక్క? పదక్క, మనం వెళ్దాం. దేవుణ్ణి క్షమాపణ అడుగుదాం అక్క.
5 మంది నిర్లక్ష్యంగా ఉండి వాళ్ళు చేసిన తప్పు వలన వాళ్ళు ఇక్కడే నిలబడిపోయారు. బుద్ధిగల కన్యకలు 5 మంది పరలోకానికి వెళ్ళారు. ఇప్పుడు బుద్ధి లేని వాళ్ళు మట్టుకే 5 మంది నిలబడిపోయారు. వారు దేవుని ఎలాగ వాళ్ళు ప్రాధాయపడతారో చూడాలి.
ఏసయ్యా, నేను రోజ్మేరీ వచ్చానయ్యా. ఏసయ్యా, నేను రోజ్మేరీని వచ్చానయ్యా. ఏసయ్యా, నేను రోజ్మేరీని వచ్చానయ్యా. ఏసయ్యా, ఏసయ్యా, ఇదిగో రాజా, నేను తండ్రి బుద్ధి లేని కన్యకనయ్యా. ఇదిగో రాజా, నిన్నెంతో హేళనగా నేను మాట్లాడానయ్యా, నన్ను క్షమించయ్యా. ఏసయ్యా, నాకు క్షమాపణ దయచేయి ఏసయ్యా. ఏసయ్యా, క్షమాపణ దయచేయ్యా. ఏసయ్యా, నాకు క్షమాపణ దయచేయి ఏసయ్యా.
అమ్మ రోజ్మేరీ, నీవు బుద్ధి కలిగిన కన్యక వలె నీవు భూమి మీద మనుషులను మెప్పించుటకు, మనుషులను సంతోషపెట్టుటకు మందిరంలో పాటలు పాడావు, మందిరంలో పరిచర్య చేశావు. కానీ నీ మనసులో యేసుక్రీస్తుకి స్థానం లేదు. కావున నీవు ఎవరో నాకు తెలియదు, వెళ్ళిపో.
అయ్యో ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా. అయ్యో ప్రభువా, నన్ను క్షమించండి అయ్యా. అయ్యో ప్రభువా, నన్ను క్షమించండి అయ్యా.
ప్రభువా, నేను మేరీని వచ్చానయ్యా, నాకు తలుపు తీయ్యా. అయ్యా, బుద్ధి లేకయ్యా నీ సన్నిధిలో నేను దూరం అయ్యానయ్యా. ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని నీ సన్నిధికి వచ్చామయ్యా. డోర్ తీయ్యా, క్షమించయ్యా ఏసయ్యా, క్షమించయ్యా ఏసయ్యా, క్షమించయ్యా. అయ్యా, బుద్ధి లేని కన్యక వలె ఉన్నానయ్యా, నీ సిద్ధపాటులో రాలేకపోయానయ్యా, క్షమించయ్యా ఏసయ్యా, క్షమించయ్యా ఏసయ్యా, క్షమించయ్యా.
అమ్మ మేరీ, నీవు పేరుకు మట్టుగా మేరీ అని పెట్టుకున్నావు, కానీ నీవు దేవునికి స్థానం ఇవ్వలేదు.
కానీ మందిరానికి వస్తున్నావు, నీవు పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, దశమ భాగాలు ఇస్తున్నావు. కానీ నీవు మనసులో దేవుణ్ణి ఉంచుకోకుండా పైకి మట్టుకే అవన్నీ చేస్తున్నావు. కావున దేవుడు హృదయం ఎరిగిన దేవుడు. నీవు చేసిన ప్రతి క్రియను ఇక్కడ మనుషుల మట్టుకే సంతోషపెట్టింది, కానీ నీ దేవుని సంతోషపెట్టలేదమ్మా. నీవెవరో నాకు తెలియదు, కావున నీకు తలుపు తీయడం లేదు, వెళ్ళిపో.
అయ్యయ్యో యేసయ్యా క్షమించయ్యా, అయ్యా క్షమించయ్యా, అయ్యా క్షమించయ్యా.
ప్రభువా, నేను చిత్రాన్ని వచ్చాను ప్రభువా. ప్రభువా, నేను చిత్రాన్ని వచ్చాను ప్రభువా. డోర్ తీయండి ప్రభువా. ప్రభువా, డోర్ తీయండి ప్రభువా. అయ్యో ప్రభువా, డోర్ తీయండి ప్రభువా.
అమ్మ చిత్ర, నీవు ఎంతో బిజీగా బిజీగా ఉండి మీ ఇంట్లో పనులు, మీ అత్తమామల పనులు అని మందిరంకి మీరు వస్తున్నారు, కానీ మందిరం క్రమము పరిచర్య మీరు చేస్తున్నారు, కానీ మనసులో మటుకు ఏదో ఆలోచన, ఏదో ఆలోచన. దేవుని పని చేయాలని మీరు ఉన్నారు, కానీ మీ హృదయపూర్వకంగా చేయడం లేదు. బిజీ బిజీ అని మీరు దేవుని నిర్లక్ష్య పెట్టారమ్మా. దేవుణ్ణి మీ మనసులో ఉంచుకోలేదు, కానీ మనసులను సంతోషపెట్టారు, పాస్టర్ గారిని సంతోషపెట్టారు, ఈ లోకంలో ఉన్న వారిని మట్టుకే సంతోషపెట్టారు. మీ పరలోకపు తండ్రి ఆయన హృదయంలో ఉండే క్రియలను మట్టుకే చూస్తాడు. ఆ పరిచర్య, మన పరిచర్య ఆయన చూడడు, కానీ మన హృదయంలో వచ్చే ప్రతి పరిచర్య ఆయన చూస్తాడు. కావున నీ హృదయం దేవునికి దూరంగా ఉంది, కానీ నీవు మటుకు మందిరంలో ఎన్నో పనులు చేసావు. అవన్నీ నీకు నాకు ఆయాసకరంగా ఉన్నాయి. కావున నీకు తలుపు తీయడం లేదు. నువ్వెవరో నాకు తెలియదు, వెళ్ళిపో.
అయ్యో ప్రభా, నేను బిజీ బిజీ అని నిన్ను పట్టించుకోలేదు ప్రభా. నీ సన్నిధానికి రాలేదు ప్రభా. నేను పాటలు పాడలేదు ప్రభా. నన్ను క్షమించు ప్రభా. అయ్యో ప్రభా, నన్ను క్షమించండి తండ్రి. అయ్యో ప్రభా, నన్ను క్షమించండి తండ్రి.
ప్రభువా, నేను అన్నా మేరీని వచ్చాను ప్రభువా. ప్రభా, నేను నీ కానుకలు ఇచ్చాను ప్రభా, మరి దశమ భాగాలు ఇచ్చాను ప్రభా. ప్రభా, మరి నేను మనుషుల్ని సంతోష పెట్టాలని చూశానే కానీ ప్రభా, మరి నేను ప్రభా యేసయ్యా నిన్ను మనస్ఫూర్తిగా నా తండ్రి నా దేవుడిగా అంగీకరించలేదయ్యా. దయతో ప్రభా యేసయ్యా నన్ను కనికరించండి అయ్యా. ప్రభువా, నేను హన్నా మేరీని వచ్చాను ప్రభా. దయతో నా తండ్రి ప్రభా నీ పరలోక రాజ్యానికి నన్ను చేర్చుకో తండ్రి.
అమ్మ హన్నా మేరీ, నీవు అహంకారంతో నీవు హృదయంలో ఆలోచనలు పెట్టుకొని మనుషుల్ని కనపడే విధంగా నువ్వు దశభాగాలు కానుకలు ఇచ్చి వారం వారం మందిరానికి దూరం అయ్యి, అలాగే దేవుని పరిచర్య చేసేవాని మీద సనుగులు గొనుగులు చేస్తూ, అలాగే చేసేవారిని కూడా మీరు దారి తప్పిస్తూ వచ్చారు. కావున మీ పరలోకపు తండ్రి అలాంటి అసహ్య కార్యాలన్నీ అసహ్యించుకుంటాడని నువ్వు ఎరగక అంతో అజ్ఞానంతో నువ్వు చేసిన ఈ క్రియలను బట్టి నీకు క్షమాపణ లేదు. కావున నువ్వు చేసిన ప్రతి ఒక్క పని నాకు ఆయాసకరంగా అనిపించిందమ్మా. నీవెవరో నాకు తెలియదు, వెళ్ళిపోమ్మా.
ప్రభువా, నన్ను క్షమించు తండ్రి, దయతో నన్ను క్షమించు నాన్న.
ప్రభువా, నేను తబితమ్మను వచ్చానయ్యా. ప్రభువా, నేను తబితమ్మను వచ్చానయ్యా. అయ్యా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేశానయ్యా. ఈ దీన దాసురాలిని క్షమించమని అడుగుచుంటున్నాను ప్రభువా.
అమ్మ తబితమ్మ, నువ్వు మందిరంలో చక్కగా వంటలు చేస్తావు, బాత్రూములు కడుగుతావు, చాపలు ఎత్తుతావు, చైర్స్ వేస్తావు, కానీ ఇన్ని పనులు చేస్తావు, కానీ మనుషులను మటుకే సంతోషపెట్టావమ్మా. మీ పరలోకపు తండ్రి సంతోషపడాలంటే అమ్మ పరిచర్య మటుకే కాదు, హృదయం కూడా పరిశుద్ధంగా ఉండాలా. అది నీకు తెలియక, బుద్ధి లేకుండా, అజ్ఞానంగా మనుషులను సంతోషపెట్టుటకు, మనుషులను మెప్పించుటకు చేసిన క్రియలన్నీ నీ తండ్రికి నచ్చలేదు. కావున నువ్వు చేసిన క్రియలని ఈ భూమి మీద నువ్వు పొందిన మహిమంతా నీకే. ఇక్కడ బుద్ధి లేకుండా చేసిన పని ప్రతి ఒక్క పని దేవుడికి ఆయాసకరంగా అనిపించింది. కావున నీకు క్షమాపణ లేదమ్మా, వెళ్ళిపోమ్మా, నీకు క్షమాపణ లేదు.
యేసయ్యా, ఈ దీన దాసురాలుని క్షమించు ప్రభువా. ఈ దీన దాసురాలిని ప్రభువా క్షమించు ప్రభువా. ఈ దీన దాసురాలిని ప్రభువా క్షమించు నాయన.
అందరికీ వందనాలు. మేము చేసిన ఈ చిన్న స్కెట్ దేవుడికి మహిమకరంగా జరగాలి. అలాగే మనం ప్రతి ఒక్క పనిలో ఉండి దేవుడికి మనస్ఫూర్తిగా మనము ఏ పని చేయలేకపోతున్నాము. కావున మన పరలోకపు తండ్రి హృదయాన్ని చూసే దేవుడు. కావున ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ఎవరైతే చేస్తారో వారి క్రియల మటుకే దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి అందరికీ వందనములు. మాకు ఛాన్స్ ఇచ్చిన పాస్టర్ గారికి, వచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు.
చక్కగా స్కిట్ వేసిన బాప్టిస్ట్ మందిరం యొక్క స్త్రీ మైత్రి బృందానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఈ నాటకం అంతా ఎవరంటే డైరెక్టర్ చెప్పమంటారా? రెవరెండ్ డాక్టర్ శేషన్ ప్రసాద్ అన్న గారు. అన్నగారు అక్కడ బోరోదం అంటే నాగబాబు పెట్టాడు. నేను వెనక చూస్తాను ఎక్కడ నాగబాబు వస్తుందని. Praise lord. చాలా చక్కటి పర్ఫార్మెన్స్ చేసినటువంటి స్త్రీల మైత్రి బృందానికి దేవుని నామాన్ని బట్టి అందరినీ కూడా.
Praise the Lord, praise the Lord.